తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా, తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. పేదల గుండెల్లో తాను ఓ పెన్నిదిలా ఉండాలని దీవిస్తున్నవి పంచభూతాలు చూడు అలా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, రాష్ట్ర ప్రజల హృదయ హారతులు నీకై వేచున్నవి రాయ్యా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, తెలుగు జాతి కీర్తి పెంచుటకి నిన్ను కన్నది మా రాజన్న. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకుడిలా వర్ధిల్లు జన హృదయాన. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకుడిలా వర్ధిల్లు జన హృదయాన. తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. జయ హో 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 జగనన్న జయ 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 హో. హో హో.
ఇరవై రోజులు ప్రతి గడపకి పోండి, ప్రతి గుండెని తట్టండి, ఒకటే చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇంటింటికి వచ్చి సమస్యలు తెలుసుకొని పరిష్కరించి పని చేసే mla kasu mahesh reddy కావాలా? లేదు పనికి రాని ఎమ్మెల్యే యరపతినేని కావాలా? ఆలోచించుకోమని చెప్పింది. ఇందాక వస్తూ వస్తూ పిడుగురాళ్లలో ఆ యేసు ప్రభుని ప్రార్థించుకొని, అల్లాకి దువా చేసుకొని, అమ్మవారి దగ్గర పూజ చేసుకొని, గంగమ్మ గుడిలో సంతకం పెట్టి పాత పాటేశ్వరమ్మ సాక్షిగా ఈ రోజు ఇక్కడ ఉన్నాం. చిన్నప్పుడు ఎప్పుడో ఇన్న పాట గుర్తొస్తుంది మిమ్మల్ని చూస్తుంటే. జయమ్ము నిశ్చయమ్మురా భయమ్ము లేదురా, జంకు బొంకు లేక ముందుకు సాగి పొమ్మురా.
ఐదు సంవత్సరాల క్రితం ఐదు సంవత్సరాల క్రితం మనం ఒకటే చెప్పాం, ప్రతి ఇంటికి పోయి ఒక్క అవకాశం, ఒక్క అవకాశం జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వండి ముఖ్యమంత్రిగా, ఒక్క అవకాశం నాకు ఎమ్మెల్యేగా ఇవ్వండి, గురజాలని గుండెలో పెట్టి చూసుకుంటామని చెప్పాం.